నమస్తే ఫ్రెండ్స్, మనందరం పాపాలు చేసి గుళ్ళకి, చర్చీలకి, మసీదులకి వెళ్తాం, పాపాలు పోతాయని. సరే, ఈ మ్యాటర్ని ఇక్కడితో ఉంచండి. నిన్న ఒక పారిశుద్ధ కార్మికుడు సాక్షాత్తు ఒక లాయర్ని తీసుకొని కోర్టుకి వెళ్ళిపోయి ఒక రిటర్న్ డాక్యుమెంట్ రాశారు. రిటర్న్ డాక్యుమెంట్ చేసి ఆ కోర్టులో సమర్పించారు. ఇప్పుడు ఆ డాక్యుమెంటు భారతదేశం మొత్తాన్ని కుదిపేస్తుంది. అసలు అందులో అతను ఏం రాశాడో తెలిస్తే మీకు కూడా ఆశ్చర్యం వేసిద్ది. ఇక అందులో ఏముందో చెప్తా వినండి. సార్, నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒక గుళ్ళో, ఒక అద్భుతమైన ఫేమస్ గుడిలో నేను పారిశుద్ధ కార్మికుడిగా పనిచేశాను. నా చేతులతోనే రెండు వందల మందికి పైగా చిన్న ఆడపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు కూడా రాత్రిపూట ఎవరికీ తెలియకుండా మా ఆ ధర్మకర్తలు ఆ ఒక నది ఒడ్డున నా చేత పూడ్పించారు, కాల్చేపించారు. ఇది ఇంతవరకు ఎవరికీ తెలియదు. అక్కడ భయంకరమైన నేరాలు జరుగుతున్నాయి ఆ గుడి వెనకాల, ఆ గుళ్ళో. నాకు ప్రాణరక్షణ నాకు ప్రాణరక్షణ కల్పిస్తే నాకు ప్రాణహాని ఉంది, నేను ఇంకా చాలా చాలా చెబుతాను. అక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఇందులో ఆ ధర్మకర్తలు, గుడికి సంబంధించిన ధర్మకర్తలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. దయచేసి నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అని ఒక కోర్టు ముందు వాంగ్మూలం ఇచ్చారు. ఇది సంచలనమైన వార్త వార్త. ఇంతకీ ఇది ఏ రాష్ట్రంలో జరిగింది, ఏ దేశంలో జరిగింది, ఇంతకీ ఈ గుడి ఏంటి, ఈ కథా కమామిష్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు క్లారిటీగా చెప్తాను నాకు తెలిసినంత వరకు. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన గుడి దక్షిణ కర్ణాటకలో ఉంది, మంగళూరు జిల్లాలో ఉంది. ఇది నేత్రానందం అనే ఒక నది ఒడ్డున, నేత్రానందం అనేది ఒక నది, ఆ నది ఒడ్డున ఉంది ఇది. ఓకే, ఈ గుడి. ఇంతకు ఈ గుడి ఏంటంటారు? మంజునాథ దేవాలయం. ఇంతకు మంజునాథ దేవాలయం అంటే ఎవరు? శివులు వారికి, శివుడికి, లార్డు శివుడికి ఉన్న ఇంకొక పేరే మంజునాథం. ఇది ఫేమస్ గుడి కూడా. ఆ నేత్రానందం అనే నది ఒడ్డున మంజునాథ గుడి ఉంది. ఇది ఫేమస్ గుడి. ఎందుకు ఫేమస్ గుడి అంటే, ఈ గుడి జైనులకి, హిందువులకి, అంటే శైవులకి ఇది ఇద్దరి పుణ్యక్షేత్రం. ఆ మాటకొస్తే ఈ గుడికి ధర్మకర్తలు కూడా జైనుల ఫ్యామిలీ, వాళ్ళని హెగ్డే ఫ్యామిలీస్ అంటారు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఈ గుడి కింద కొన్ని ఉచిత హాస్పిటల్స్, ఉచిత కాలేజీలు, స్కూల్స్ కూడా రన్ చేస్తుంది ఈ ఈ యొక్క గుడి. అంత ఫేమస్, అంత ఆదాయం వచ్చింది. ఒక్క ముక్కలో చెప్పాల్సి వస్తే ఇది పెద్ద ఫేమస్ అనమాట. ఓకే, దాన్ని అలా ఉంచుదాం. ఇంతకీ ఈ కంప్లైంట్ ఇచ్చిన అతను ఎవరు అనుకున్నారు? ఆ గుడిలో పారిశుద్ధ కార్మికులు, అంటే శానిటరీ వర్క్ చేసే అతను. ఆయన పేరు మనకు తెలియదు, చెప్పలేదు కూడా ఈ న్యూస్ వాళ్ళు. ఓకే, ఇతను ఎప్పటి నుంచి వర్క్ చేశాడో మనకైతే తెలియదు. ఇతను చెప్పడం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను ఆ గుళ్ళో వర్క్ చేశాను, అక్కడ ఉన్నాను. ఈ ఇరవై ఏళ్లలో, ఈ రెండు దశాబ్దాల్లో నా చేత రెండు వందలకు పైగా శవాలను రాత్రిపూట ఎవ్వరికి తెలియకుండా నేను పూర్తి చేశాను. నేను వాటిని కాల్చేశాను కూడా. కొన్ని కొన్ని శవాలు అయితే చిన్న పిల్లలు పాపం, స్కూల్కి వెళ్ళే పిల్లలు, యూనిఫామ్లు, స్కూల్ యూనిఫామ్లు ఉంటాయి. కొంతమందికి బట్టల్లాగా కూడా ఉండేవి, కొంతమంది ఒంటి మీద గాయాలు ఉండేవి, రేపు చేసినట్టు కూడా ఉండేది. అసలుకి ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియదు. నేను ఒకసారి పోడ్చను అంటే పోడ్చకపోతే నిన్ను నీ ఫ్యామిలీని కూడా చంపేస్తాం అని దారుణంగా చెప్పారు. ఆ భయంతో నేను దగ్గర దగ్గర రెండు వందలకు పైగా శవాలను ఈ నది ఒడ్డున పూడ్చాను, ఇంకా ఇతర ఇతర ప్లేసుల్లో పూడ్చాను, ఈ టెంపుల్కు చుట్టూరా పూడ్చాను. మరి నేను ఇప్పుడు ఎందుకు వచ్చావని వాళ్ళు అడిగారు. నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే నన్ను ఆ పాపం వెంటాడుతుంది. ఇది ఎవరికో చెప్పకుండా చచ్చిపోతే నా బ్రతుకు అర్థం ఉండదని నాకు అనిపించింది. అందుకే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. రెండు వేల పద్నాలుగు నుంచి నేను అక్కడ లేను. మరి ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఒకసారి చెయ్యను అని చెప్పాను ఇవన్నీ పాపాలు. అప్పుడు ఆ యొక్క ఈ ధర్మకర్తలు, ఈ గుడి ధర్మకర్తలు ఏం చేశారంటే నా కూతురి మీద హత్య యత్నం, రేపు కూడా చేశారు. అందుకని నేను భయపడిపోయి ఎవ్వరు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను ఇంకా ఒక పెద్ద ఒక ఈ కర్ణాటకలో ఒక పెద్ద లాయర్ ఉన్నారు, మంచి లాయర్, ఆయన కూడా మంచి లాయర్, గౌడ అని, హ్యూమన్ రైట్ కో రైట్స్ కోసం పోరాడతారు అతను. అతన్ని తీసుకొని ఇప్పుడు నేను రావడం జరిగింది. ఇప్పుడు కూడా నా ఫ్యామిలీకి నాకు ప్రాణహాని ఉంది. ఏమైనప్పటికీ నేను ఇవన్నీ చెప్పకుండా చనిపోతే నా బ్రతుకుకి వాల్యూ ఉండదు. పైగా ఆ శవాలకి పాపం అంతిమ సంస్కారాలు జరగకుండా అందరూ చనిపోయారు, అనాథ చావల్ల శవల్లాగా చనిపోయారు. అందుకని నా మనసు బాధపడుతూనే ఉంది. అందుకే ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. పైగా కొసమరుపు ఏంటంటే అతను అక్కడికి వస్తా వస్తా కూడా అతను లాస్ట్ సారిగా పూడ్చిపెట్టిన శవం తాలూకా గొయ్యిని తవ్వి ఆ బోన్స్ని పుర్రిల్ని కూడా తీసుకొని కోర్టుకు వెళ్ళిపోయారు. ఇది విచిత్రం, ఇది వింత, ఇది ఒక సంచలనం.
ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్ ఏర్పడింది, ఇంతకీ గవర్నమెంట్ చర్యలు తీసుకునిద్దా తీసుకోదా తెలియదు. గవర్నమెంట్ వారు మరి ఆ టెంపుల్ మీద ఉన్న ఆ టెంపుల్లో ఉన్న ధర్మకర్తల మీద కేసు నమోదు చేసిద్దా తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు ఇలా జరుగుతుంటే అసలు ఇది ఏంటి? అక్కడ ఆడపిల్లల్ని, అందమైన పిల్లల్ని కావాలని రేప్ చేశారా? రేప్ చేసి చనిపోయిన తర్వాత వాళ్ళని పూడ్చి పెడుతున్నారా తెలియదు. లేదా ఇక్కడ ఉచిత కాలేజీలు, ఉచిత హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. అక్కడ వాళ్ళకేమన్నా డెడ్ బాడీలు అవసరమయ్యి అక్కడికి ఎవరన్నా వచ్చిన అనాథుల్ని టార్గెట్ చేసి చంపేసి ఆ బాడీ పార్ట్లను తీసి స్కామ్ చేస్తున్నారు విదేశాలకి తెలియదు. ఇవన్నీ కూడా ఆయనకి తెలియదు. ఆయన చెప్పింది మాత్రం ఒక్కటే, నన్ను బెదిరించి, పాపం చిన్న చిన్న స్కూల్ యూనిఫామ్తో ఉన్న పిల్లలు కూడా ఉన్నారు, కుర్ర పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, మొత్తం స్త్రీలే. ఆ ధర్మకర్తలు నన్ను బెదిరించి ఆ పోలీసులకు కూడా ఈ వ్యవహారం తెలుసు అని సంచలనాన్ని రేపెత్తించారు. ఇది వెంటనే విన్న వెంటనే నార్త్ ఇండియాకి సంబంధించిన ఒక ఆవిడ హుటాహుటిన కర్ణాటక వచ్చేశారు. ఆవిడ వచ్చి రెండు వేల మూడులో మా అమ్మాయి ఈ గుడికి వచ్చింది, మిస్సింగ్ అయింది, మా అమ్మాయి కూడా ఎక్కడే మిస్ అయ్యి ఉండిద్ది, కేసు పెట్టండి, ఆవిడ వచ్చేసారు. రెండు వేల కరెక్ట్గా ఐడియా లేదు, రెండు వేల మూడు కదా, రెండు వేల పదిహేడు ఎప్పుడో, మరి ఇంకా అవన్నీ జరుగుతూనే ఉన్నాయేమో. పదిహేడు సౌజన్య అనే ఒక అమ్మాయి ఆ గుడికి వెళ్ళిపోయి, పాప మా అమ్మాయి, నా కరెక్ట్గా డేట్ గుర్తులేదు, సౌజన్య కేసు అప్పట్లో సంచలనం రేకెత్తించింది. ఆ అమ్మాయి అత్యంత పాశవికంగా రేప్ చేశారు, చంపేశారు. ఎందుకు చంపేశారు, ఎందుకు రేప్ చేశారో ఎవరికి తెలియదు. కానీ ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఒక పిచ్చోడు రేప్ చేశాడని చెప్పి ఒక పిచ్చోడు రేప్ చేశాడని చెప్పి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ రేప్ చేసిన విధానం, సాక్ష్యాధారాలు దొరకకుండా చేసిన విధానం మాత్రం పిచ్చోడు చేసినట్లు. అవి యొక్క చెప్పడానికి కూడా నాకు అందరూ చూస్తారు కాబట్టి నాకు చెప్పబుద్ధి కావట్లేదు, అంత దారుణంగా జరిగినాయి. ఇంతగా సౌజన్య మర్డర్ కేసు ఏమైంది? ఈవిడ నార్త్ ఇండియా కూతురికి, నార్త్ ఇండియా వాస్తవ్యురాలు కూతురికి సంబంధించిన కేసు ఏంటి? ఇంకొక విచిత్రం ఏంటంటే, మరి ఇన్ని జరిగినా మరి కేసులు ఎవరు పెట్టలేదా? పెట్టిన పోలీసులు తీసుకోలేదా? ఇదంతా ఒక మిస్టరీ, ఇది ఇదంతా ఒక ఆలీబాబా దొంగల ముఠాలాగా ఉంది. ఇవన్నీ ఛేదించవలసిన బాధ్యత కర్ణాటక గవర్నమెంట్ మీద ఉంది. మరి ఆ గవర్నమెంట్ ఎంతవరకు ముందుకెళ్ళిద్దా, వెళ్ళదా, లేదా ఇతన్నే అతను చెప్పేయన్ని మతిస్థిమితం లేని అబద్ధాలోడు, లేకపోతే మతిస్థిమితం లేని ఒక ఒక పిచ్చోడు అని కొట్టిపారేసిద్దా? ఇవన్నీ మనకు తెలియాల్సి ఉంది. నాకు తెలిసి గవర్నమెంట్ దేవుడి గుడితో లింక్ అయి ఉంది కాబట్టి ఈ కేసు బయటకు రాదు అనేది నా అభిప్రాయం. ఆ పైనంతా ఆ పరమేశ్వరుడు మంజునాథే చూసుకోవాలి. నమస్తే.